రైతు సేద్యం. రైతు సేద్యం అనేది భారతీయ సమాజానికి వెన్నెముక లాంటిది. రైతు తన శ్రమ, కృషితో దేశానికి Annadata గా నిలుస్తాడు. సేద్యం అంటే కేవలం పంటలు పండించడం మాత్రమే కాదు, సమాజానికి ఆహారం అందించడం, పశువులకు మేత సమకూర్చడం, పరిశ్రమలకు అవసరమైన ముడిసరుకును అందించడం కూడా ఇందులో భాగమే. రైతు కష్టంతోనే మనందరి జీవనం సాగుతోంది. అందువల్ల రైతు సేద్యం దేశాభివృద్ధికి అత్యంత ముఖ్యమైన రంగంగా నిలుస్తోంది. రైతు సేద్యం దశలు. 1. నేల దున్నడం. విత్తనాలు బాగా మొలకెత్తేందుకు భూమిని దున్ని సారవంతంగా సిద్ధం చేయడం. 2. విత్తనాల విత్తడం. నాణ్యమైన, ఆరోగ్యకరమైన విత్తనాలను పొలాల్లో విత్తడం. 3. ఎరువులు, నీరు పారుదల. పంట పెరుగుదలకు అవసరమైన పోషకాలు అందించేందుకు ఎరువులు వేయడం, సమయానికి నీరు అందించడం. 4. పంట సంరక్షణ. కలుపు మొక్కలు తొలగించడం, కీటకాలు మరియు వ్యాధుల నుంచి పంటను రక్షించడం. 5. పంట కోత. పంట పూర్తిగా పండిన తర్వాత జాగ్రత్తగా కోత కోయడం. 6. నిల్వ, అమ్మకం. కోత చేసిన పంటను గోదాముల్లో నిల్వ చేసి మార్కెట్లో విక్రయించడం. రైతు సేద్యం ప్రాముఖ్యత. రైతు సేద్యం లేకుండా మన జీవనం అసాధ్యం. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకు పునాది. ప్రజల ఆహార భద్రత పూర్తిగా రైతు సేద్యం మీదే ఆధారపడి ఉంటుంది. గ్రామీణాభివృద్ధికి, ఉపాధి అవకాశాలకు సేద్యం ప్రధాన ఆధారం. ముగింపు. రైతు సేద్యం ఒక పవిత్రమైన వృత్తి. రైతు శ్రమ ఫలితమే మన రోజువారీ ఆహారం. అందువల్ల రైతును గౌరవించడం, రైతు సేద్యానికి ప్రాధాన్యం ఇవ్వడం ప్రతి పౌరుడి బాధ్యత. రైతు సేద్యాన్ని కాపాడుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. రైతు సేద్యం వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.